అందరికీ నమస్కారం అండి. నా పేరు సుమన్, kisan KRUSHI AGRO INDUSTRIES Vijayawada నుంచి మాట్లాడుతున్నాను. మన దగ్గర వచ్చేసి రైతులకు అందుబాటులో ఉండే అన్ని రకాల అగ్రికల్చర్ ఎక్విప్మెంట్స్ అయితే మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఇందులో చూసుకుంటే sprayers, brush cutters, water pumps, power weeders కాకుండా డైరీ ఫార్మ్ కి సంబంధించిన ఎక్విప్మెంట్స్ లో chaff cutters, milking machines, cow mats ఇవి కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఈ వీడియోలో మనం ఆదియోగి కంపెనీకి సంబంధించిన garuda పవర్ వీడర్ గురించి అయితే వివరాలు తెలుసుకుందాం. ఈ పవర్ వీడర్ వచ్చేసి సెవెన్ హెచ్పి పెట్రోల్ ఇంజిన్ తో అయితే వస్తుంది. అలానే రెండు వందల ఎనిమిది సీసీ అయితే ఇంజిన్ కెపాసిటీ అయితే ఉంటుంది. ఈ పవర్ వీడర్కి వచ్చేసి మనం మల్టీపర్పస్ గా ఉపయోగించేలాగా హెవీ గేర్ బాక్స్ అలానే పీటీఓ ఇవ్వడం జరిగింది. దానివల్ల మనం రైతు ఓన్లీ రోటావేటర్ పనికే కాకుండా అన్ని రకాల పంటలకి అన్ని విధాలుగా అయితే ఉపయోగించుకునే అవకాశం ఉంది. ఈ మిషన్ తో పాటు వచ్చే అటాచ్మెంట్స్ వచ్చేసి మూడున్నర అడుగుల అడ్జస్ట్మెంట్ ఉన్న రోటావేటర్ సెట్, అలానే ఒక అడుగు బోధనాగలి. దీంతో పాటు మనం మార్కెట్లో ఎవరు ఇవ్వని విధంగా సాలిడ్ ట్యూబ్లెస్ టైర్లు ఇచ్చారు. దీనివల్ల రైతుకి గాలి పెట్టుకోవాలన్న ఆలోచన కానీ లేకుంటే పంచర్లు అవుతాయన్న ఆలోచన కానీ లేకుండా ఖచ్చితంగా ఈ సాలిడ్ ట్యూబ్లెస్ టైర్ని కొంచెం హెవీ ఎక్కువ లైఫ్ అయితే ఉపయోగించుకునే అవకాశం ఉంది.
బయట మార్కెట్లో దొరికే సెవెన్ హెచ్పి మోడల్కి దీనికి డిఫరెంట్ ఏంటి?
బయట మార్కెట్లో దొరికే సెవెన్ హెచ్పి పవర్ వీడర్కి దీనికి మెయిన్ గా ఉండే క్వాలిటీ డిఫరెన్స్ వచ్చేసి క్వాలిటీ అండి. మనం చూసుకుంటే ఈవెన్ మనం వీళ్ళు ఉపయోగించే బ్లేడ్ దగ్గర నుంచి అలానే అన్ని స్పేర్ పార్ట్స్ కూడా కొంచెం హైలీ క్వాలిఫైడ్, అలానే దీని వెయిట్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది. వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల మనం దీనికి లైఫ్ కూడా ఎక్కువ వస్తుంది. అలానే ప్రతి పార్ట్ కూడా కొంచెం హెవీ క్వాలిటీ ఎక్విప్మెంట్ చేయడం వల్ల ఇంజిన్ మిషన్ లైఫ్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. మార్కెట్లో చాలా మంది తక్కువ ధరలకు తీసుకొస్తున్నారు కదా, తక్కువగా దొరుకుతున్నాయి అనుకోవచ్చు, కానీ మెయిన్ రైతు చూడాల్సిందల్లా క్వాలిటీ అండి. ఆ క్వాలిటీ చూడడం వల్లే మన దానికి రైతు ఉపయోగించుకునే లైఫ్ అనేది అయితే పెరుగుతుంది.
ఇది ఏ పంటలకు యూజ్ అవుతుంది ముఖ్యంగా?
ఈ ఈ పవర్ వీడర్ వచ్చేసి హెవీ గేర్ బాక్స్ పీటీఓ ఉండడం వల్ల మాక్సిమం అన్ని రైతులకు అలానే అన్ని అన్ని రకాల పంటలకు ఉన్న కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. దీనిలో ముఖ్యంగా చూసుకుంటే మన పత్తి, మిరప, అలానే సాళ్ళు ప్రకారం చూసుకుంటే కూరగాయలు అన్నిటికీ కూడా ఇది కన్వీనియంట్ గా ఉంటుంది. అలానే ఆకుకూర మళ్ళీకి వచ్చేసి ట్రాక్టర్ అనేది చిన్న చిన్న మళ్ళీకి ఉపయోగించలేరు. సో దానివల్ల అలాంటి టైంలో ఈ పవర్ వీడర్ ఉండడం వల్ల చిన్న చిన్న సార్లు కేవలం రైతే ఈ పని తన పని తను చేసుకునే విధంగా అయితే దీన్ని తీసుకొచ్చాము.
ఇది గంటకి ఎన్ని లీటర్ పెట్రోల్ కన్జంప్షన్ చేస్తుంది?
ఇది వచ్చేసి లీటర్ పెట్రోల్ గంట నుంచి గంట పావు వరకు అయితే మనకి వస్తుందండి. అదే ఒక రైతు ఒక సాళ్ళ ప్రకారం చూసుకుంటే గంటన్నర నుంచి రెండు ఎకరా రెండు గంటల వరకు అయితే ఒక ఎకరం పడుతుంది. దానివల్ల కేవలం నూట యాభై నుంచి రెండు వందల రూపాయల పెట్రోల్తోనే రైతు తన ఒక ఎకరాన్ని సాగు చేసుకునే అవకాశం అయితే దీన్ని కల్పించాము.
దీనికి ముఖ్యంగా మెయింటెనెన్స్ వచ్చేసి ఏముంటుంది?
దీని మెయింటెనెన్స్ వచ్చేసి అన్ని రైతులకి అర్థమయ్యే విధంగా కేవలం ఇంజిన్ ఆయిల్ అలానే గేర్ ఆయిల్ మాత్రమే మెయింటైన్ చేసుకుంటూ అలానే కార్బొరేటర్లు ఎప్పుడు నిల్ పెట్రోల్ నిల్వ ఉండకుండా చూసుకుంటే దీని లైఫ్ అయితే ఎక్కువగా ఉంటుంది. అలానే ఆపరేటింగ్ కూడా మనం రైతుకి ఇచ్చేటప్పుడు దాన్ని ఎలా ఆపరేట్ చేస్తే బాగుంటుంది, అలానే ఎక్కువ కాలం రావాలంటే మెయింటెనెన్స్ ఎలా చేయాలనే ప్రతిదీ కూడా మనం గైడ్ చేస్తాం కనుక మార్కెట్లో దొరికే వాళ్ళతో పోల్చుకుంటే మనం గైడ్ లైన్స్ ఎక్కువ ఇస్తున్నాం కాబట్టి రైతు దీన్ని ఎక్కువ కాలం ఉపయోగించే అవకాశం అయితే ఉంటుందండి.
ఓకే, ఈ పవర్ వీడర్కి ఎటువంటి అటాచ్మెంట్స్ యూజ్ చేసుకోవచ్చు?
ఈ పవర్ వీడర్కి వచ్చేసి మూడున్నర కూడా అడ్జస్ట్మెంట్ రోటావేటర్ బోధ అయితే కామన్ గా వస్తాయి. ఇంతవరకు అయితే ఒక ధర అయితే ఉంటుంది. ఇవే కాకుండా రైతుకి ప్రత్యేక పంటలు ఉపయోగించుకునే విధంగా అయితే మనం మూడు నాగాల గొర్రు గుంటక పలుకులను అయితే అందుబాటులో తీసుకొచ్చాము. ఈ గొర్రు గుంటకలు వచ్చేసి చిన్న సాల్లోకి అలానే పెద్ద సాల్లోకి అడ్జస్ట్ చేసుకునేలాగా రెండు ఫ్రేమ్లు ఇవ్వడం జరిగింది. దానివల్ల రైతు చిన్న సాల్లో ఉన్న పెద్ద సాల్లో ఉన్నా కూడా దీన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఉపయోగించుకోవచ్చు. అంతేకాకుండా మనం దీనికి రైతు చేతి మీద బరువు పడకుండా వెనకాల చక్రం కూడా ఇవ్వడం వల్ల రైతు దీని బరువుని ఫీల్ అవ్వకుండా చాలా ఫ్రీగా మిషన్ నడపడానికి అటాచ్మెంట్ ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఎలుగు సొలుగు కూడా ఇవ్వడం వల్ల రైతు దీన్ని లోతు ఎంతవరకు వెళ్ళాలి, ఎంత తగ్గించుకోవాలనేది తన చేతిలోనే అడ్జస్ట్ చేసుకునే విధంగా అయితే ఈ గొర్రుని డిజైన్ చేశాము. అలానే ఈ గొర్రెతో పాటు మనం గుంటకలు కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇదే ఫ్రేమ్ కి మనం చిన్న గుంటగా పెద్ద గుంటగా వాళ్ళ సాల ప్రకారం ఉపయోగించుకుంటూ ఇదే ఫ్రేమ్ కి ఉపయోగించుకునేలాగైతే మనం వీటిని డిజైన్ చేసాము. అంతేకాకుండా అన్ని రకాల పంటల్లో బోధులు తీయడం అనేది కామన్ గా ఉండే పని. సో ఈ బోధని కూడా మనం అడ్జస్టబుల్ అడ్జస్ట్మెంట్ ఉన్న దానిలాగా తీసుకొచ్చాము. సో దీనివల్ల రైతు తన తనకు ఏదైతే పంట ఉందో సో దీనివల్ల రైతు తనకు తనకున్న సాల ప్రకారం ఈ బోధిని అడ్జస్ట్ చేసుకుంటూ బోధులు కానీ కాలువలు కానీ తీసుకునే అవకాశం అయితే ఉంది. అలానే ఈ ఈ మూడు పనిముట్లు ఉపయోగించేదానికి మనం గ్రిప్పింగ్ పర్పస్ కి హెవీ కేజ్ వీల్స్ కూడా మనం సప్లై చేస్తున్నాము. ఈ అటాచ్మెంట్స్ అన్ని ఈ నాలుగు అటాచ్మెంట్లు కూడా ఒక ప్యాక్ లో సప్లై చేస్తున్నాము. ఒకవేళ రైతు విడివిడిగా కావాలన్నా కూడా దీనికి సప్లై చేస్తాం. వీటితో పాటే మనం మెట్ట మరియు మాగాణి ఉండే రైతులకి దమ్ము చక్రాలను అయితే అందుబాటులో తీసుకొచ్చాము. వీటి వల్ల నార్మల్ గానే దమ్ము చేసుకోవడానికి ఉపయోగించుకునేలాగా ఈ దమ్ము చక్రాలను అయితే మనం రైతులకు అందుబాటులో తీసుకొచ్చాము. వీటితో పాటు హార్టికల్చర్ పంటలకు ఉపయోగించేలాగా మనం స్పైరల్ వీల్స్ అయితే తీసుకొచ్చాము. ఈ స్పైరల్ వీల్స్ వచ్చేసి తీగజాతి గడ్డి లాంటివి ఉన్నా లేకుంటే గడ్డి ఎక్కువగా ఉన్నా కూడా ఇవనేవి బ్లేడ్స్ కి చుట్టుకుపోకుండా కటింగ్ చేసుకుంటూ వెళ్తుంది కాబట్టి కొంచెం ఎక్కువ గడ్డి ఉన్న రైతులకి అలానే హార్టికల్చర్ పంటలో రైతులకి ఈ స్పైరల్ వీల్స్ అనేది బాగా ఉపయోగపడతాయి. అలానే ఎక్కువగా మన చెట్టు చుట్టూ గట్టు తీసుకోవాలనుకున్నా ఒకవైపు గట్టు వేసుకోవాలనుకున్నా ఈ వన్ సైడ్ ప్లవ్ అనేది బాగా ఉపయోగపడుతుంది. వీటితో పాటు మన మార్కెట్లో ఎవరి దగ్గర లేని విధంగా అయితే రీపర్ అటాచ్మెంట్ తీసుకొచ్చాము. ఇది వచ్చేసి డైరెక్ట్ గా పీటీఓ జాయింట్ అటాచ్మెంట్ అండి. మన మార్కెట్లో చూసుకుంటే చైన్ డ్రైవ్ లేకుంటే బెల్ట్ డ్రైవ్ తో రీపర్ అటాచ్మెంట్లు వచ్చాయి. మనం తీసుకొచ్చిన అటాచ్మెంట్ వచ్చేసి డైరెక్ట్ గా పీటీఓ జాయింట్ ఉండడం వల్ల దీని ఎఫిషియన్సీ అయితే ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా ఇది రన్నింగ్ అంతా కూడా గేర్స్ అలానే చైన్ సిస్టమ్ తో నడవడం వల్ల దీని పనితనం అయితే కొంచెం హెవీ, మార్కెట్ వాటితో పోల్చుకుంటే కొంచెం హెవీగా ఉంటుంది. అలానే పని కూడా చాలా త్వరగా అయితే అయ్యే అవకాశం అయితే ఉంది. అలానే వీటితో పాటు మనము ఇదే garuda పవర్ వీడర్ కి మనం స్ప్రే పంప్ అలానే వాటర్ పంప్ అటాచ్మెంట్లు అయితే తీసుకొచ్చాము. ఈ స్ప్రే పంప్ ఉపయోగించి మనం గతంలో తైవాన్ స్ప్రేయర్ భుజాన్ని మోసుకుంటూ వెళ్ళేలా కాకుండా ఒక డ్రమ్ లో ద్రావణం కలిపెట్టుకుంటే కేవలం ఈ పైప్ ఒకటే లాక్కుంటూ వెళ్ళి మనం స్ప్రే చేసుకోవచ్చు. ఈ పైప్స్ వచ్చేసి మన దగ్గర టూ ప్యాకేజెస్ లో ఉన్నాయి. రైతుకు ఉన్న పొలం వ్యాసార్థాన్ని బట్టి ఇది యాభై మీటర్ల లేకుంటే వంద మీటర్ల అనేది తను తీసుకున్న ప్యాకేజీని బట్టి అయితే తీసుకోవచ్చు. అంతేకాకుండా మనం రైతుకి ప్రత్యేక పరిస్థితిలో తనకు కావాల్సిన తనకు ఉన్న పంట ప్రకారం తనకి ఏదైతే సూటబుల్ గన్ తనకి ఏదైతే గన్ సూటబుల్ అవుతుందో అదే కానీ మనం సప్లై చేసే విధంగా అయితే మనం ఈ కిట్ని అయితే తీసుకొచ్చాము. అలానే చూసుకుంటే మన దగ్గర ఇదే పవర్ వీడర్కి పీటీఓ జాయింట్ కి వాటర్ పంప్ అటాచ్మెంట్ కూడా ఉంది. దీనిలో డైరెక్ట్ కనెక్షన్ ఇచ్చే రెండు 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 అంగుళాల సక్షన్, రెండు అంగుళాల డెలివరీ వాటర్ పంపు, అలానే బెల్ట్ కనెక్షన్ తో వచ్చే మూడు అంగుళాలు సక్షన్, రెండున్నర అంగుళాలు డెలివరీ ఉండే వాటర్ పంపు కూడా మనం రైతుకు అందుబాటులో తీసుకొచ్చాము.
ఈ పవర్ వీడర్ కానీ అటాచ్మెంట్స్ కానీ ఎలాంటి వారంటీ సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నారు?
ఈ అటాచ్మెంట్స్కి అయితే ఎటువంటి వారంటీ ఉండదండి. ఎందుకంటే ఇవి అన్ని ఐరన్ ఐటమ్స్ అలానే వేర్ అండ్ టైర్ ఎక్విప్మెంట్స్ కాబట్టి రైతు కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటే దీని లైఫ్ అయితే ఉంటుంది. సో వీటికి వారంటీ అయితే లేదు. కానీ మనం మిషన్కి అయితే ఇంజిన్కి సిక్స్ మంత్స్ వారంటీ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. దీనివల్ల రైతుకి ఏమైనా మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్లో ఏమైనా ఇబ్బందులు వచ్చినా కూడా మనమే ఫ్రీ సర్వీస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే, బయట మార్కెట్లో చాలా రకాల మిషన్స్ అయితే సేల్ చేస్తున్నారు. రైతులు మీ దగ్గరే తీసుకోవాలంటే వాళ్ళకి ఎలాంటి భరోసా ఇస్తారు మీరు రైతులకి?
మన మేజర్గా వచ్చేసి క్వాలిటీ అండి. మనం సప్లై చేసేది మెయిన్ క్వాలిటీ ఉన్న ఎక్విప్మెంట్స్. ఎందుకంటే రైతు దగ్గరికి వెళ్ళాక వాళ్ళు ఇబ్బంది పడకుండా తర్వాత మా దగ్గర పద్దాక ఆశ్రయించకుండా అయితే మేము సప్లై చేసేది కొంచెం మంచి క్వాలిటీ ఎక్విప్మెంట్ అయితే సప్లై చేస్తున్నాము. అందులో చూసుకుంటే ఈ garuda పవర్ వీడర్ కూడా కొంచెం హై క్వాలిటీ ఎక్విప్మెంట్. అది కూడా చాలా మార్కెట్లో దొరికేట్లో చాలా తక్కువ ప్రైస్లో ఈ క్వాలిటీ అనేది చాలా బెస్ట్ మోడల్ అండి. ఇది
ఈ మిషన్ వచ్చేసి ఎంత ప్రైస్కి ఇస్తున్నారు మీరు?
ఇది వచ్చేసి మన రైతుకి ఈ మిషన్ తో పాటు వచ్చే మూడున్నర అడుగు అడుగుల అడ్జస్ట్మెంట్ రోటావేటర్ సెట్, బోధనాగలి, అలానే టైర్లతో కేవలం ముప్పై ఐదు వేలకి ఈ high quality Garuda company power weeder అయితే మనం సప్లై చేస్తున్నాం.
ఇప్పుడు మ్యాక్సిమం అందరూ చిన్న రైతుల్లో ఉంటారు కదా, ఒకసారి మనీ పే చేయలేరు.
అవునండి,
అలాంటి వారికి సబ్సిడీలో కానీ ఈఎంఐలో కానీ ఏమన్నా అవైలబుల్గా తీసుకొచ్చారా?
ఎస్ అండి. ఈ ఈ garuda కంపెనీ పవర్ వీడర్ వచ్చేసి ఎఫ్ఎంటీటీఏ సర్టిఫైడ్ మోడల్, అలానే స్కీమ్స్ అన్నిటి కూడా మనకి ఎలిజిబిలిటీ మోడల్ అండి. కాకపోతే గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయా లేదా అనేది మీ దగ్గరలోని అగ్రికల్చర్ ఆఫీస్ని సంప్రదించి ఈ పవర్ వీడర్ తీసుకుంటామనే ఉద్దేశాన్ని వాళ్ళకి తెలిపితే ఒకవేళ స్కీమ్స్ ఏమైనా అందుబాటులో ఉంటే ఖచ్చితంగా ఈ పవర్ వీడర్ మీరు సబ్సిడీలో అయితే తీసుకోవచ్చు. ఈ మోడల్కి వచ్చేసి ఈఎంఐ ఫెసిలిటీ అనేది లేదండి. ఒకవేళ మీ దగ్గర క్రెడిట్ కార్డ్ లాంటిది ఏమైనా ఉంటే ఆ క్రెడిట్ కార్డ్ ద్వారా మాకు పూర్తి అమౌంట్ అయితే పే చేసి మీరు నెలలా మీ బ్యాంక్కి మీరు ఈఎంఐ రూపంలో అయితే పే చేసుకునే అవకాశం అయితే ఉందండి.
రైతులు ఎవరన్నా ఈ మిషన్ తీసుకోవాలంటే మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి?
మన ఆఫీస్ అడ్రస్ వచ్చేసి విజయవాడ ఎయిర్పోర్ట్ కి సమీపంలో ఉన్న కేసరపల్లి విలేజ్ లో kisan KRUSHI AGRO INDUSTRIES పేరు మీద అయితే మన ఆఫీస్ ఉందండి. రైతులు ఒక అవకాశం ఉండి మన ఆఫీస్కి రాగలిగితే బయట వాటికి మన వాటికి ఉన్న క్వాలిటీ డిఫరెన్స్ అనేది వాళ్ళ కళ్ళతో వాళ్ళు ఫీల్ అయ్యి మన మిషన్ తీసుకునే అవకాశం అయితే కల్పించాము. ఒకవేళ రైతులు మన ఆఫీస్కి రాని పక్షాన వాళ్ళకి పూర్తి సమాచారం అనేది వీడియో కాల్లో కానీ కాల్లో కానీ అందుబాటులోకి తీసుకొచ్చి వాళ్ళకి పూర్తి సమాచారం అయితే తెలియజేసిన తర్వాత వాళ్ళు కొనుగోలు చేసేదానికైతే వెళ్ళవచ్చు. మరిన్ని వివరాల కోసం అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని ఆర్డర్ చేసుకోవచ్చు.